మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాం. అవునండి, మనము జీవము కలిగిన దేవుని ఆలయం ఉన్నాము కనుకనే ఈనాడు జీవముతో ఉన్నాం. సజీవులు సజీవులే దేవుని స్తుతిస్తారు. కాబట్టి మన శరీరము మన సొత్తు కాదు. మన శరీరము దేవునిని మహిమపరచడానికి అనుగ్రహించబడినటువంటి ఒక గొప్ప మందిరము. దేవుడు మనలో నివసిస్తూ ఆయనను గనపరుచుకుంటూ ఉంటాడు. దేవుడు ఆయనను మన ద్వారా ప్రత్యక్షపరుచుకుంటూ ఉంటాడు. మన ప్రవర్తన ద్వారా, మన మాట తీరు ద్వారా, మన పరివర్తన ద్వారా దేవుడు తనను తాను ప్రత్యక్షపరుచుకోవటానికి ఒక ఆలయముగాను, ఒక సాధనముగాను తాను నిర్మించినటువంటి ఈ మానవుని యొక్క గొప్పతనాన్ని దేవుడు తన యొక్క ఆలయముగా ఉపయోగించుకుంటూ మనిషిని దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈనాడు అనేక మంది అనేక పాపములకు బానిసలైపోయి శరీరమును పాడు చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని ఆలయమై ఉన్నావు.